అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ధనస్సు రాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మరో 3 రోజుల్లో ధనస్సు రాశి వారు ఈ విషయాలలో ఖచ్చితంగా జాగ్రత్తగా ఉండాలి. మరి ఈ సమయంలో వీరికి ఎలాంటి పరిణామాలు సంభవించబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలేంటి అనే వివరాలను ఈ వీడియోలో మనం వివరంగా తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇక ఈ సమయంలో ఈ రాశి వారికి స్థిరాస్తి సమకూర్చుకునే ప్రయత్నాలు ఫలిస్తాయి. ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు. మీ యొక్క కష్టానికి తగిన ప్రతిఫలమైతే అందుకుంటారు. ప్రముఖులతో పరిచయాలు కూడా ఏర్పడతాయి. వివాహ యత్నాలు ఫలిస్తాయి. విద్యార్థులకు శుభప్రదంగా ఉంటుంది. ఇక బ్యాంకింగ్, షేర్ మార్కెట్ రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. పెద్దల యొక్క ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఇక మీ సంతానం విషయంలో శుభ పరిణామాలైతే సంభవించుకుంటాయి. కుటుంబ సభ్యుల సహకారం అందుతుంది. రుణ సమస్యలు కూడా మీకు పరిష్కారం అవుతాయి. అలాగే వృత్తి వ్యాపారాల్లో పట్టుదలతో లక్ష్యాలు సాధిస్తారు. ఇక మీ జన్మరాశి నుంచి 6, 7 స్థానాల్లో గురు సంచారం ఫలితంగా ఉద్యోగ, వృత్తి వ్యాపారాల్లో మీరు పురోగతినైతే చూస్తారు. ఆత్మవిశ్వాసంతో చేసే ప్రయత్నాలన్నీ కూడా మీకు ఫలిస్తాయి. వ్యవసాయం, పరిశ్రమల రంగాల వారికి అనుకూలం ఉంటుంది. హోటల్, ఆహార ఉత్పత్తులు, ఔషధాలు, ఆసుపత్రులు, క్యాటరింగ్, నిత్యావసరాల రంగాల వారికి ప్రోత్సాహకరంగా ఉండబోతుంది. ఇక మీ ఆరోగ్యం పట్ల మీరు శ్రద్ధ చూపాలి. ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి. అలాగే ప్రత్యర్థులపై విజయం సాధిస్తారు. న్యాయ వివాదాలు పరిష్కారం అవుతాయి. ఉమ్మడి వ్యాపారం లాభిస్తుంది. కుటుంబ సమస్యలు ఒక కొలిక్కొస్తాయి. సంతాన ప్రాప్తికి అవకాశం ఉంటుంది. ఉన్నత చదువుల్లో విజయం సాధిస్తారు. స్నేహ బాంధవ్యాలు పెరుగుతాయి. రుణాలు తీరుస్తారు. ఇక ఈ సమయంలో మీకు సన్నిహితుల నుంచి మాట పడాల్సి వస్తుంది. ఇక ఉద్యోగ వ్యాపారాల్లో నెమ్మదిగా ఫలితాలు సాధిస్తారు. అలాగే శనిగ్రహ సంచారం ఫలితంగా అనుకున్న చోటికి బదిలీ అవుతారు. ప్రమోషన్లు కూడా అందుకుంటారు. అలాగే ఉద్యోగ యత్నాలు ఫలిస్తాయి. తోబుట్టువుల మధ్య ఉన్న అపోహలు తొలగిపోతాయి. రియల్ ఎస్టేట్ రంగం వారికి ప్రోత్సాహకరంగా ఉంటుంది. అలాగే హార్డ్వేర్, కలప, ఫర్నిచర్, పెట్రోల్ మరియు ఇనుము వ్యాపారులకు ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఇక ఈ యొక్క రాశివారు వాహనాలు నడిపే సమయంలో ఖచ్చితంగా వీరు జాగ్రత్తలైతే పాటించాలి. ఈ సమయంలో మీకు అన్నీ కూడా ఆటంకాలు ఎదురుకాబోతున్నాయి. ఇక చదువుల పట్ల అశ్రద్ధ చూపుతారు. ఓర్మితో అందరినీ ఒప్పించేందుకు ప్రయత్నిస్తారు. ఉన్నత విద్య కోసం చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి. రియల్ ఎస్టేట్ వ్యాపారులు ఆచితూచి వ్యవహరించాలి. ఇక 4, 10 స్థానాల్లో రాహుకేతువుల సంచార ఫలితంగా వాహన యోగం కలుగుతుంది. ఉద్యోగంలో పురోగతి కూడా కనిపిస్తుంది. ఉద్యోగ వ్యాపారాల్లో ఒత్తిడి ఎదురైనా లక్ష్యాలైతే సాధిస్తారు. ఆర్థిక ఇబ్బందులు తొలగిపోతాయి. ఇల్లు, స్థల సేకరణ ప్రయత్నాలు ఫలిస్తాయి. ఇక మీ ఆరోగ్యం మెరుగుపడుతుంది. పిల్లల విషయంలో శ్రద్ధ చూపాలి. ఇక ఈ సమయంలో శ్రీ పార్వతీదేవిని ఆరాధించడం వల్ల మీకంతా కూడా శుభమే కలుగుతుంది.